Kavitha అక్కందం ఏమవుతుంది, అక్కందం.
Kavitha.
Kavithakka బతుకమ్మ అంటే జాగృతి పెట్టింది. Kavithakka జాగృతి పెట్టింది. జాగృతి పెట్టి ఏం చేసింది? బతుకమ్మలు ఆడింది. Kavithakka జాగృతి పెట్టింది. జాగృతి పెట్టి ఏం చేసింది? అన్ని దేశాలు ఉన్న, ఎన్ని దేశాలు ఉన్నా అన్ని దేశాలు తిరిగింది. Kavithakka జాగృతి పెట్టింది.
<laughs>
దేనికోసం పెట్టింది? స్కాములు చేసి, లిక్కర్ స్కామ్ చేసి తిహార్ జైలుకు పోయింది. ఏం చేసింది Kavithakka? ఏ తెలంగాణ సమాజం కోసము విద్యార్థులక, నిరుద్యోగులక, ఎవరికైనా రెండు అంటే ఎంపీ ఒక అంటే 2 సార్లు ఎంపీ అయింది, ఒక్కసారి ఎమ్మెల్సీ అయింది. ఈ రెండు అంటే 10 ఏళ్ళ జర్నీలో, సరే ఉద్యమం టైంలో ఆమె ఏం చేసిందో ఏం కథనో తర్వాత ముచ్చట, ఎందుకంటే ఎవరిది వాళ్ళు దోచుకోవడానికి, తినడానికి, ఉద్యమం నడపడానికి పోయింది, పోనీ బాగానే ఉంది. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఆమె 2 సార్లు ఎంపీ అయింది, ఒక్కసారి ఎమ్మెల్యే అయింది, ఎమ్మెల్సీ అయింది. అది కూడా ఆ ఎమ్మెల్సీ ఉంది.
ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఉంది.
ఆ ఎమ్మెల్సీ ఎందుకోసము అంటే తట్టుకోలేక 2 సార్లు ఎంపీగా ఉండి ఓడిపోయింది కాబట్టి తట్టుకోలేక వాళ్ళ డాడీ ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. అది యాదృచ్ఛికంగా గొడవ అయింది, అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఎమ్మెల్సీ కోసం కూడా పెద్ద గొడవ అయింది, అలిగింది, అమెరికా దుబాయ్ పోయింది.
కానీ ఆమె ఏం చేసింది? ఏ ప్రజానీకానికి ఏం చేయాలి? స్కాములు మొత్తం టోటల్గా దోచుకు తినడము ఇవన్నీ చేసింది. కాబట్టి జాగృతి ఉన్న ఒకటే, ఆమె తిహార్ జైల్లో ఉన్న ఒకటే, బయటకు వచ్చిన ఒకటే. ఓ ఓ అని చెప్పేసి నిన్న ఒక పాట విన్నా నేను మాస్టర్.
ఏం పాట? పాట కూడా వచ్చిందా?
ఒక పాట వచ్చింది. ఏం పాట అంటే కడిగిన ముత్యం అంటే నిప్పుల కొలిమయి, ఇట్లా ఆల్రెడీ నిప్పుల కొలిమై వచ్చేస్తుంది, కడిగిన ముత్యంలాగా వస్తుంది అని చెప్పేసి ఒక పాట చేశారు. అంటే సిగ్గుశరం ఉండాలి ఈ కళాకారులకు. ఎందుకంటే వీళ్ళు వాస్తవం చెప్పాలంటే వీళ్ళు కేవలము ఒక ప్రజల కోసము పాట రాయాలి, ప్రజల బాగు కోసము, ప్రజల సమస్యలను తీర్చడానికి కోసం పాట రాయటానికి కవులు పుట్టాలి తప్ప నిజాయితీ వైపు, ధర్మం వైపు, ప్రజల వైపు, న్యాయం వైపు ఉండాలి.
<laughs> పాట ఎప్పుడు నిజాయితీ వైపు, ధర్మం వైపు ఉండాలంటారు, న్యాయం వైపు ఉండాలి.
కానీ అది ఒక మనిషిని పొగుడుకుంటా, సరే వాస్తవం చెప్తున్నా, ఒక మనిషిని పొగుడును నేను కాదన, కానీ నిజంగా నీలో క్వాలిటీ ఉంటే, ఇప్పుడు మీరున్నారు, మీరు నిజంగా నికార్సుగా ఏం చేసారు?
కాదు.
మీరు నిరుద్యోగుల మీద ఫైట్ చేసారు, నిరుద్యోగ సమస్య మీద ఫైట్ చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని, ఉద్యోగాలు ఖచ్చితంగా రావాలని కొట్లాడిండ్రు.
నిరుద్యోగుల కోసం.
కొట్లాడి మీరు ఏం చేసిర్రు? ఫైట్ చేసిర్రు. కాబట్టి మీ మీద పాట, అద్భుతమైనటువంటి పాట రావడం అది అద్భుతం. అంటే పాట రావచ్చు, 100% నీ మీద పాట రావచ్చు. ఎందుకంటే నీలో నిజాయితీ ఉంది, పోరాట పటిమ ఉంది, అద్భుతంగా పోరాటం చేసారు కాబట్టి ఉస్మానియ ఉద్యమ గలమే మహిపాల్ యాదవ్ అని పాట రాయడంలో ధర్మం ఉంది, న్యాయం ఉన్నది, వాస్తవం ఉన్నది, అన్నీ ఉన్నాయి.
మీరే పాడింది కదా.
కానీ ఏమీ లేకుండా ఘోరమైనటువంటి స్కాములు చేసి, ఘోరమైనటువంటి అంటే లిక్కర్ స్కాములు ఇరుక్కొని వాళ్ళ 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 సంతోషం చూడు ఎట్లున్నదో, అది చూస్తుంటే నవ్వాలన్నా ఏడలన్నా ఒక్కొక్కసారి కోపము బాధ అన్నీ. ఎందుకోసం అంటే వీళ్ళందరికీ సోయి తప్పినరా వీళ్ళు అసలు తెలంగాణలో వాళ్ళు ఏందో అర్థం కాదు. అంటే వందల మంది, అంటే ఒక 25 మంది ఎమ్మెల్యేలు, సరే ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కాబట్టి నో ప్రాబ్లం, పోతే పోని ఢిల్లీకి పోని, వాళ్ళు ఢిల్లీకి పోతారా, గంగలో పడతారా, గోదావరిలో దునుకుతారా, కృష్ణాలో దునుకుతారా, దునుకని కాదనం. కానీ ఇక్కడ సమస్య ఏంది? ఇక్కడ సమస్య ఏముంది? మొత్తము వేలకు వేల మంది అసలు పేడ్ ఆర్టిస్టులా, లేకుంటే ఎట్లాంటి వాళ్ళ, నిజమైనటువంటి నికార్సైనటువంటి వాళ్ళ, లేకుంటే రేపు ప్రభుత్వం ఆశావాదుల, ప్రభుత్వం వస్తుంది మళ్ళా మాకు ఏదన్నా ఒక ఖచ్చితంగా వస్తుంది అనేటటువంటి ఆశావాదుల తెలియదు.
ఆశావాహుల
కానీ ఓ పోయినరు ఒక 50 100 200 300 వెహికల్లతోని ఓ ఉప్పెన కొలుమై వస్తున్నది నికా. అసలు ఏమొచ్చింది ఆమెకు?
బెయిల్ వచ్చింది, అది కూడా కండిషన్స్ బెయిల్.
బెయిల్ వచ్చింది. అది కూడా కండిషన్ బెయిల్ వస్తే అన్ని లాక్కున్నారు, ఇగ్గుకున్నారు.
పాస్పోర్టు వాళ్ళకి ఇవ్వాలి.
ఇగ్గుకొని 16 లక్షలు 20 లక్షలు ఎంతనో ఆల్రెడీ తీసి డిపాజిట్ చేయించుకొని ఆమెకి ఇస్తే, అరే మొత్తం టోటల్గా ఆమె మీద కేసులు ఎత్తేసినట్లు, నిర్దోష అయినట్లు వీళ్ళ భజనలేంటి?
ఇప్పుడు నిర్దోషి అయినట్టు
వీళ్ళు ఇంకా కళాకారులను పాపం ఏది లంబాడి కళాకారులు ఉంటారు కదా, వాళ్ళను కూడా తెప్పించేసి పాపము రప్పన పోయింది, ఎగిరిపించి డ్యాన్సులు చేపించి, ఆమె రాకున్న ముందు డ్యాన్సులు చేసిర్రు.
<laughs> ఇప్పుడే నిప్పుల కొలిమి. అవును రావును ఎగిరిపించరా?
ఆమె వచ్చింది ఇట్లా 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 దండం పెట్టింది, పెట్టేసి చక్కగా పోయి ఇంట్లో వచ్చింది కదా. వీళ్ళంతా గెట్ అవుట్ అన్నట్లు కదా, అంతే కదా.
అంతే కదా.
దాని అర్థం ఏంది? ఏమున్నది? మీరు గెట్ అవుట్, నేను అయిపోయినా, నేను లోపల. ఇప్పుడు ఏం చేస్తుంది? యాక్చువల్గా ఫామ్ హౌస్లో హ్యాపీగా ఒక నెల రోజులు మంచి రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకొని మంచిగా నీట్గా తయారైపోతుంది.
నచ్చిన ఆహారం తెప్పించుకుంటుందా?
మన అన్ని రకాలుగా మంచిగా తిని చేసి అప్పుడు బయటకు వస్తుంది.
వచ్చి.
బయటకు వచ్చినా నువ్వు నమ్ము, తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానీకం ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళు ఎన్ని ఎత్తులు జిత్తులు ఎన్ని కథలు పడ్డా వాళ్ళని నమ్మరు.